Good evening, welcome to Yamunasri vlogs. ఎప్పటి నుంచో వెజ్ మంచూరియా ట్రై చేయాలి చేయాలి అనుకుంటున్నాను, కానీ అది ఎప్పుడు వర్కౌట్ అవ్వలేదు. ఫైనల్లీ ఈరోజు నేను ట్రై చేశా. అది కూడా ఆఫ్టర్నూన్ పడుకోవాలి అనుకుంటే నిద్ర రాకపోయే. సర్లే ఏదో ఒకటి ట్రై చేద్దాం అనుకునేసరికి ఈ వెజ్ మంచూరియా మైండ్లో తట్టింది. లక్కీగా దానికి కావాల్సినవన్నీ ఫస్ట్ టైం ఇంట్లో ఉన్నాయి. సో ఇంకెందుకు లేట్ చేయడం అని చెప్పేసి స్టార్ట్ చేసాము. క్యారెట్ తురుము చేసుకొని, క్యాబేజీని చిన్న చిన్న ముక్కలుగా చాప్ చేసుకొని, హాఫ్ పొటాటో బాయిల్ చేసుకున్నది అందులో స్మాష్ చేసి కలిపాను. Salt and chilli powder and three tablespoons maida and two tablespoons cornflour వేసి బాగా కలిపేసుకున్నాను. ఇదంతా కలుపుతుంటే అప్పుడు గుర్తొచ్చిందండి చిల్లీస్ అండ్ ఆనియన్స్ వేయలేదని చెప్పేసి. ఇంకెందుకని చెప్పేసి మళ్ళీ అవి కట్ చేసి చిల్లీస్ అండ్ ఆనియన్స్ చిన్న చిన్న చాప్ చేసుకొని అందులో యాడ్ చేసుకున్నాను. గరం మసాలా పౌడర్ ఉంటే గరం మసాలా పౌడర్ అండ్ నాకెందుకో మైదా పిండి కొంచెం తక్కువైంది అనిపించి మైదా కొంచెం మళ్ళీ వన్ టేబుల్ స్పూన్ అడిషనల్గా యాడ్ చేసుకున్నాను. మనం ఇందులో సెపరేట్గా మళ్ళీ వాటర్ వేయనవసరం లేదు, ఎందుకంటే క్యాబేజ్లో వాటర్ ఉంటుంది, క్యారెట్ మీకు తెలిసిందే. దాన్ని మెత్తగా సాఫ్ట్గా వచ్చేంత వరకు మంచిగా కలుపుకొని రౌండ్గా చేసి పక్కన పెట్టుకొని అవసరం లేదు. ముందుగా నేను ఏం చేశానంటే స్టవ్ ఆన్ చేసుకొని ఆయిల్ హీట్ చేసుకొని అందులో ఆయిల్ హీట్ అవ్వగానే ఇది ఏదైతే ఉందో దాన్ని రౌండ్ బాల్స్లా చేసుకొని వేయించుకొని పక్కన పెట్టేసుకున్నాను. నాకైతే ఫిఫ్టీ పర్సెంట్ పాజిటివ్ వైబ్ అయితే వచ్చింది, ఎందుకంటే అది చూడంగానే ఫస్ట్ టైం చేసినా బాగానే కనిపిస్తుంది, టేస్ట్ నాకు తెలియదు బట్ బాగానే కనబడుతుంది అని చెప్పేసి ఇలా మొత్తం అంతా ఏదైతే ఉందో అది బాల్స్లా చేసుకొని ఫ్రై చేసి పక్కన పెట్టేసుకున్నాను. నెక్స్ట్ మనం రెడీ చేసుకోవాల్సింది సాస్. అడిషనల్గా ఒక ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకొని అందులో గార్లిక్ని చిన్న చిన్నగా చాప్ చేసుకోండి. అండ్ నా దగ్గర స్ప్రింగ్ ఆనియన్స్ ఉన్నాయి, సో అది నేను కట్ చేసి వేసుకున్నాను. అండ్ మీ దగ్గర క్యాప్సికమ్స్ ఏవైతే ఉంటాయో అవన్నీ మీరు యాడ్ చేసుకోండి. నా దగ్గర టూ టైప్స్ ఆఫ్ క్యాప్సికమ్స్ ఉన్నాయి, అది నేను యాడ్ చేసుకున్నాను. ఆనియన్ కూడా కొంచెం పెద్ద పెద్దగా, దాన్ని డీప్గా ఫ్రై చేయకుండా కొంచెం కచ్చాపచ్చగా ఫ్రై చేసుకుంటే మనం తినేటప్పుడు మరి బాగుంటుంది అనమాట. అందులో soya sauce and red chilli sauce and tomato ketchup main కదా, టమోటో కెచప్ అంటే నా దగ్గర స్మాల్ ప్యాకెట్స్ ఉంటే అవి నేను వేసుకున్నాను. త్రీ ప్యాకెట్స్ నాకు స్వీట్నెస్ అనేది సరిపోయింది లాస్ట్లో, మీకు ఎంత కావాలో అంత వేసుకోవచ్చు. అంటే నేను ఒక బిగ్ మిస్టేక్ చేశానండి. అదేంటంటే ఇప్పుడు నేను వేసాను కదా కార్న్ఫ్లోర్, కార్న్ఫ్లోర్ అనేది కాస్త ఎక్కువ వేసేయడం బట్టి మరి తిక్కిగా చూసారా తిక్కిగా అయిపోయింది. కార్న్ఫ్లోర్ అనేది ఒక హాఫ్ స్పూన్ చాలు, వాటర్లో వేసి కొంచెం అటు ఇటుగా మంచూరియా వేసి కలిపేసండి. తర్వాత లాస్ట్లో కొత్తిమీరతో గార్నిష్ చేసుకొని తినండి. ఫస్ట్ టైం చేసిన ఒక ఎయిటీ ఫైవ్ పర్సెంట్ వరకు బాగానే వచ్చింది టేస్ట్. మీరైతే ఈ మిస్టేక్ చేయొద్దు, ఎక్కువ కార్న్ఫ్లోర్ కాకుండా కొంచెం కార్న్ఫ్లోర్ అనేది కలుపుకోండి. బాయ్.